Hey guys, ఇది వచ్చేసి ఒక లేజీ డే. ఆ లేజీ డే రోజు అయితే నేను ఏం కుక్ చేసినా ఈ వీడియోలో షేర్ చేసిన. నేనైతే ఆ రోజు కర్రీ ఏం చేయాలనిపించలేదు అనమాట. అందుకే సింగిల్ పాట్ రెసిపీ అయితే చేసిన. అదేంటంటే పెసరపప్పు కిచిడి. ఆ రోజు పిల్లలు కూడా ఇంట్లో ఉండే కాబట్టి ఓకే అడ్జస్ట్ చేసుకోవచ్చు అని కర్రీ ఏం లేకుండా అయితే నేను ఈ పెసరపప్పు కిచిడి చేసిన. చాలా టేస్టీగా ఉండే. ఫస్ట్ కొంచెం నెయ్యి వేసి దాంట్లో ఇంకా కొంచెం ఆయిల్ వేసి హోల్ గరం మసాలా, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా మిరియాలు దంచి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అవి ఫ్రై అయిన తర్వాత, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత రైస్ మినపప్పు వేసి కొంచెం 5 మినిట్స్ ఫ్రై చేసి అందులో వాటర్ పోసి ఉప్పు వేసుకోవాలి. అంతే, ఇదే యమ్మీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి పెసరపప్పు కిచిడి. ఇంకా నేనైతే ఇది ఇంట్లో మళ్ళీ ఎప్పుడైనా మా టింకుకి కానీ పప్పికి కానీ వీళ్ళకైతే కారం కారంగా ఉండాలి, అస్సలు తినరు. అందుకనే నేను ఇంకా సైడ్కి అయితే పచ్చడి, మామిడికాయ పచ్చడి ఇంకా పెరుగుతోనైతే సర్వ్ చేసిన. ఇంకా మా టింకు వద్దురా కాలుతుందిరా అంటే లేదు లేదు నేను తింటా అని చెప్పిండు. ఇంకా మొత్తానికైతే ఇంకా ఎక్కువ కాలేసరికి ఇంకా మళ్ళీ నోట్లో నుంచి చేతులు వేసుకొని తింటుండు అనమాట. టింకుకైతే ఇట్లా అంటే ఇట్లా గరం మసాలా వేసిన ఏంటంటే అసలు ఇష్టం ఉండదు, కానీ నా భయంతో ఇంకా నేను తినిపిస్తున్నా కాబట్టి వాడైతే తింటుండు. ఇంకా పెరుగుతో తినిపించాలంటే వద్దని చెప్తుండు అనమాట. ఈరోజు అయితే పెసరపప్పు కిచిడి చాలా టేస్టీగా ఇంకా యమ్మీ అయ్యింది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. నైట్ పూట కర్రీ చేయలేనప్పుడు ఇదైతే చేస్తే చాలా.